హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మనం డైలీ ఖమ్మం మార్కెట్లోని మిర్చి ధరల గురించి చెప్తా ఉన్నాం, కానీ పత్తి ధరలు కూడా మన ఛానల్లో అయితే అందే అవకాశం ఉన్నది. సో పత్తి అయితే ఖమ్మం మార్కెట్ అయితే కొత్త పత్తి అయితే భారీగా అయితే రావడం జరిగిందండి. సో ఇవన్నీ మనం వెళ్తున్న లాట్లన్నీ కొత్త పత్తి అండి. దాదాపుగా ఒక వంద నుండి నూట యాభై బస్తాలు అయితే కొత్త మా కొత్త పత్తి అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ కొత్త పత్తి అండి. ఒక్కో లాటు పది నుండి పదిహేను బస్తాలు, ఇట్లా ఒక పది నుండి పన్నెండు లాట్లు అయితే రావడం జరిగింది. ఇవి మనం దీని యొక్క ధరలు చూసుకున్నట్లయితే ఖమ్మం మార్కెట్లో కొత్త పత్తి ధర వచ్చేసి నాలుగు వేల ఐదు వందల నుండి ఐదు వేలు ఈ మధ్యలో అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇవి కొత్త పత్తి మనకు, ఎందుకంటే పత్తికి రానున్న రోజుల్లో మంచి డిమాండ్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈసారి మనకు వాతావరణం సరిగ్గా అనుకూలించక పత్తి యొక్క పూతలు డ్రాపింగ్ ఎక్కువగా రాలుతూ ఉన్నది. అనుకున్న స్థాయి కంటే మనకు ఎకరానికి ఒక ఐదు నుండి ఆరు ఏడు క్వింటాలు మాత్రమే వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే మనకు భారీ వర్షాలు కారణంగా పత్తి పూతలు డ్రాపింగ్ ఎక్కువగా అవడంతో పత్తి దిగుబడి అయితే గణనీయంగా అయితే తగ్గిపోయింది. సో విస్తీర్ణం పెరిగినా కూడా మనకు దిగుబడి అయితే తగ్గిపోయిందండి. సో ఇవన్నీ వర్షంలో తడిసిపోయిన పత్తి అనేసి మనకు ఈ లాట్ వచ్చేసి మనకు నాలుగు వేల నుండి నాలుగు వేల రెండు వందలు ఈ మధ్యలో అయితే అడుగుతా ఉన్నారని రైతు చెప్పడం జరుగుతుంది. ఈ లాట్ కూడా ఒక వంద రెండు వందలు డిఫరెంట్ అంటే నాలుగు వేల ఐదు వందలు ఈ మధ్యలో అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇవి లాట్ షర్ట్ల కింద ఉన్నాయి మొత్తం మనకు పాత పత్తి. సో మనకు పోయిన సంవత్సరం ఏదైతే ఉందో ఆ వచ్చిన పాత పత్తి, ఇవి కొత్త పత్తి. మార్కెట్కి అయితే వంద నుండి నూట యాభై బస్తాలు మాత్రమే రావడం జరిగింది. అయితే మనకు ఖమ్మం మార్కెట్కి మనకు లోకల్ నుండి కాకుండా కొత్తగూడెం, సో ఆ ఏరియా వైరాస్ ఏరియా నుండి అయితే పత్తి అయితే రావడం జరుగుతుంది. సో ఇవన్నీ పాత పత్తి మనకు ఒక లారీలో మనకు లోడ్లు చేయడానికి ఒకానే కుప్పలు చేసుకోవడం జరిగింది. మొత్తం ఇవి ఒక లారీకి మూడు వందల నుండి మూ నాలుగు వందల బస్తాలు అయితే లారీకి అయితే వెళ్ళే అవకాశం ఉన్నది. సో అందువలన తీసుకున్న బయర్స్ లారీ లోడు కాక షెడ్ల కింద అయితే నిల్వ చేసుకోవడం జరిగిందండి. పాత పత్తి ధర వచ్చేసి మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలుగా జెండా చేసి ఏడు వేల నుండి ఏడు వేల మూడు వందలు నాలుగు వందలు ఈ మధ్యలో అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. సో ఎక్కువగా మనకు ఖమ్మం మార్కెట్కి అయితే కొత్త పత్తి అండ్ పాత పత్తి అయితే మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. దాదాపుగా మనకు పత్తి మార్కెట్ అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. నిన్నటి నుండి మనకు మార్కెట్కి అయితే కొత్త పత్తి అయితే రావడం స్టార్ట్ అయింది. సో ఓవరాల్గా మనకు ఈ సంవత్సరం అయితే మంచి ధర అయితే లభించే అవకాశం ఉన్న ఉంటుంది. సో దిగుబడి అనేసి తగ్గిపోయింది, విస్తీర్ణం అనేది పెరిగింది. ఇది గమనించగలరు రైతన్నలు.
సో ఒకేసారి మనకు విస్తీర్ణం పెరిగినప్పుడు దిగుబడి కూడా పెరిగిద్ది. కానీ ఈసారి వాతావరణం అనుకూలించకపోవడంతో మనకు ఈ యొక్క దిగుబడులు అయితే తగ్గిపోయింది, విస్తీర్ణం అయితే పెరిగిపోయింది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చేసేటువంటి వీడియో మీకు ముందుగానే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మనకు పాత పత్తినండి, మన మార్కెట్కి వచ్చిన పాత పత్తిలే. ఇవి ఎక్కువగా మనకు ఈ వర్షానికి అయితే తడిసిపోవడం జరిగింది. కొన్ని లాట్లు అయితే మీరు చూసుకోవచ్చు, లైవ్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా మిర్చి ధరలు, అదేవిధంగా పత్తిలో ఏం స్ప్రే స్ప్రే చేసుకోవాలనేసి మీకు ఆ వీడియో కూడా వచ్చే అవకాశం ఉన్నది. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.